కానీ రవితేజ గారు ఇలాంటివి తీసుకోమాకండి, ఎందుకంటే మీ ఫ్యాన్ పేజీ డౌన్ అవుతుంది, చూసుకోండి.
హ్మ్.
ఎందుకు ఒప్పుకున్నారా అనిపించింది ఫస్ట్ ఆఫ్ ఆల్.
భర్త మహాశయులుగా.
విద్దత్తి బాగా పెట్టాడు, కొవ్వొత్తి పెట్టినట్టుగా.
హ్మ్. హ్మ్.
అసలు సినిమాలో మ్యాటరే లేదు. అంటే కామెడీ ఉంటే సినిమా హిట్ అయిపోద్దా?
హ్మ్. హ్మ్.
కామెడీ వరకు ఓకే, రవితేజ గారి యాక్టింగ్ బాగుంది, కామెడీ బాగుంది, కానీ స్క్రీన్ ప్లే బాగోలా, కథ లేదు దాంట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెకమెండేషన్ సినిమాకి తీసుకోలేదంటే ఎందుకు తీసుకుంటారు?
హ్మ్.
తీసుకో, ఫ్రీగా చేశారంటే ఓకే, ఆయనకి అర్థమైపోయింది మ్యాటరు.
మరి దెబ్బ అయిపోయిందని తీసుకోలేదా? హ్మ్.
సో రవితేజ గారికి సరైన హిట్టు రావాలంటే మళ్ళీ ఈయన ఈ డైరెక్టర్ మళ్ళీ ఏమన్నా చేయలేము, చూద్దాం.
హ్మ్.
హిట్ లేని హీరోలందరూ కూడా ఈ డైరెక్టర్ గారు సినిమా తీస్తే హిట్ అయిపోద్ది అని అయితే మరొకసారి చూపించాడు ఆయన.
హ్మ్.
సో చూడాలి. సో అంటూ కరెక్ట్గా ఎందుకు చెప్తున్నానంటే ఫ్యాన్స్ చాలామంది ఏదో రవితేజ అంటే అన్నయ్య ఇండస్ట్రీ ఒక బాధలు కానీ ఆ గుర్తింపు.